ఇంట్లో ఉండే వదినమ్మ ఉద్యోగం చేసే మరదలు.
ఒరే రాహులు, ఇక నిన్నటితో దివ్య చదువు కాస్త అయిపోయింది కదరా. ఇక తనకొక మంచి పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేసి దాని అత్తారింటికి పంపించేతే మనకొక బాధ్యత తీరిపోద్రా. ఏమంటావు నువ్వు?
నేనేమంటానమ్మా, నాకు కూడా చెల్లికి పెళ్లి చేయాలనే ఉంది. మన బంధువులకి చెప్పి ఏదైనా మంచి సంబంధం ఉంటే చూడమని చెప్పు. ఇలా తల్లి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే అక్కడికి రాహుల్ భార్య ప్రియ వచ్చింది.
ఏంటండి ఏదో చాలా సీరియస్గా మాట్లాడుకుంటూ ఉన్నారు, ఏం జరిగిందండి?
ఏం లేదు ప్రియా, అమ్మ దివ్యకి పెళ్లి చేసేద్దాం, ఏమైనా సంబంధాలు చూద్దాం అంటుంది.
అవునా, అందుకు మరి మీరేమన్నారు?
అమ్మ చెప్పింది నిజమే కదా ప్రియా, దివ్య చదువు కూడా ఎలాగో అయిపోయింది, ఇక మిగిలింది పెళ్ళే కదా.
ఆడపిల్లకి చదువు తర్వాత వెంటనే పెళ్లి చేసేలా అండి? తన ఇష్ట ఇష్టాలను అడగరా? తనకొకవేళ కొన్ని రోజులు ఉద్యోగం చేయాలని అనిపిస్తే అప్పుడేం చేస్తారు?
ఏం చేస్తాం ప్రియా, ఉద్యోగం చేయమని అంటాను, అంతేకాని బలవంతంగా పెళ్లి మాత్రం చేయం కదా.
అయితే ఒకసారి దివ్యని ఒక మాట అడగండి దీని గురించి.
రాహుల్ తన చెల్లి దివ్య దగ్గరికి వెళ్ళాడు. దివ్య, చదువు అయిపోయింది, ఆ తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అన్నయ్య, నేనొక మంచి కంపెనీలో ఉద్యోగం చేయాలని అనుకుంటున్నాను.
అవునా, సరేరా, అలాగే అయితే మంచి ఉద్యోగం చెయ్యి.
చాలా thanks అన్నయ్య, నా ఇష్టాన్ని అడిగినందుకు. నా ఫ్రెండ్స్ అందరు అన్నయ్యలు చదువు అయిపోగానే వాళ్ళనొక్క మాట కూడా అడగకుండానే వాళ్ళకి పెళ్లి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. కానీ మీరు మాత్రం అలా కాదన్నయ్య, నాకిష్టమైంది ఏంటో అని నన్ను అడిగారు.
ఆ మాటలకు రాహుల్ చాలా సంతోషపడ్డాడు. రాహుల్ దివ్యతో కొద్దిసేపు మాట్లాడి ప్రియ దగ్గరికి వచ్చాడు. చాలా thanks Priya, నువ్వు దివ్య మనసులో ఏముందో తెలుసుకోమని నువ్వు నాకు చెప్పకపోయింటే నేను తన జీవితాంతం నన్ను తిట్టుకునేలా చేసేవాని కావచ్చు.
అయ్యో, అలా ఎందుకంటారండి? ఒక అమ్మాయి మనసులో ఏముంటుందో సాటమ్మాయిగా నాకు తెలీదా ఏంటి?
కొన్ని రోజుల తర్వాత దివ్యకి ఒక మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. ప్రియ వల్లే తను త్వరగా పెళ్లి చేసుకోకుండా తనకిష్టమైన ఉద్యోగం చేస్తున్నాను అన్న విషయం మాత్రం దివ్యకి తెలీదు. దివ్య జాబ్లో చేరిన తర్వాత దివ్యలో ఒక రకమైన మార్పు రావటం మొదలైంది.
వదినా, నువ్వు చదువుకున్నావు కదా, అయినా ఎందుకు జాబ్ చేయలేదు? ఆయన జాబ్ చేసే అదృష్టం అందరికీ ఉండదులే. జాబ్ చేయాలంటే నాలా ధైర్యంగా ఉండాలి. అసలు చదువుకున్న తర్వాత ఇంట్లో కూర్చుని గరిటె పట్టుకోవటం, చీపురు పట్టుకోవడం అంటేనే నాకు చిరాగ్గా ఉంది. దివ్యా, ఏంటా మాటలో? ఒక నెల రోజులు ఉద్యోగానికి వెళ్ళగానే నెత్తి కొమ్ములు వచ్చాయా ఏంటి? అత్తయ్య, మీరుండండి అత్తయ్య. దివ్య నా చదువు అవ్వగానే నాకు పెళ్లి చేసేశారు. ఇక ఇంటి బాధ్యతలు చూసుకోవడం కోసం ఉద్యోగం చేయలేకపోయాను, అంతే.
దివ్యకి రోజురోజుకి తన వదిన ప్రియ అంటే చిన్నచూపు పెరిగిపోతుంది.
ఒకరోజు ప్రియ దివ్య బట్టలు ఇస్త్రీ చేయటం మర్చిపోయింది. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతున్న దివ్య తన బట్టల్ని చూసి,
ఏంటొదినా ఇది, నా బట్టల్ని ఇస్త్రీ ఎందుకు చేయలేదు? అయ్యో దివ్య, మర్చిపోయాను, ఇదిగో ఇప్పుడే చేసేస్తాను. ఇప్పుడు చేస్తే నేను ఇంకెప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి? అయినా నువ్వు ఇంట్లో ఉండి చేసే పనేంటి? ఆ టీవీ ముందు కూర్చొని సీరియల్స్ చూడ్డం తప్ప. పొద్దున్న ఆఫీస్కి వెళ్ళేవారున్నారు, మరి బట్టలు ఇస్త్రీ చేద్దామని లేదు.
దివ్య ప్రియని చాలా మాటలనేసి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు ఇంట్లో అందరూ ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నారు. ఎప్పుడూ లేంది దివ్య మోకాళ్ల వరకే ఉండే బట్టలు వేసింది. అది చూసిన కాంతం,
ఏంటి ఆ బట్టలో? అవి తీసేసి మంచి బట్టలేసుకో. అమ్మా, అసలు మీరు వేసుకున్న బట్టలా చెప్పు? నేను వేసుకునే డ్రెస్ ఖరీదు ఎంతో తెలుసా? ఇప్పుడు ఇదే ఫ్యాషన్. అలా కాదు దివ్య, నువ్వు వేసుకున్న బట్టలు చాలా బాగున్నాయి, కానీ మనం వెళ్లే ఫంక్షన్కి వేసుకుని వెళ్లే బట్టలు కావివి. ఏంటి అసలు ఫ్యాషన్ గురించి నువ్వు నాకు చెప్తున్నావా? ఇంట్లో కూర్చుని ఉండే అసలు నీకేం తెలుసు? బయటికెళ్ళి ఏదైనా ఉద్యోగం చేస్తే తెలుస్తుంది బయటికెళ్ళేటప్పుడు ఎటువంటి బట్టలు వేసుకోవాలోనని.
అని చెప్తూ ఎవరు ఎన్ని చెప్పినా కూడా వినకుండా పొట్టిగా ఉండే బట్టలు వేసుకుని ఫంక్షన్కి వెళ్ళింది. అక్కడ అందరూ దివ్యని చూసి రాహుల్తో ఇలా అంటారు, హియరా రాహుల్, ఏంట్రా ఇది? మన దివ్యనా అసలు ఇలా మారిపోయిందేంటి? ఎవరితోనూ కనీసం ఒక్క మాటైనా మాట్లాడడం లేదు అని అందరూ దివ్య గురించి తన ప్రవర్తన గురించే చెబుతూ ఉండగా రాహుల్కి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంటికొచ్చిన తర్వాత రాహుల్ జరిగిన విషయం అంతా ప్రియకి చెప్పుకున్నాడు. అప్పుడు ప్రియ దివ్య దగ్గరికెళ్ళి,
దివ్య, ఎందుకు నువ్వు ఫంక్షన్లో ఎవరితో కూడా సరిగ్గా మాట్లాడలేదంట? ఓ అదా, అక్కడందరూ చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతికేవారు. అలాంటి వాళ్లతో మనం మాట్లాడాలా చెప్పు? దివ్య, అలా అంటావేంటి? వాళ్ళు ఏ పనులు చేసినా కూడా వాళ్ళంతా మన బంధువులు. అయినా చేసే పనిని బట్టి ఎదుటివారికి గౌరవం ఇస్తావా నువ్వు? అవును, ఇప్పుడు నువ్వున్నావు, ఇంట్లో పనులు చేయడానికే ఉన్నావు. నిన్ను వంట మనిషిగానే చూస్తాను. అన్నయ్య ఉద్యోగం చేస్తున్నాడు, అన్నయ్య నేనే కాదు, అందరూ చాలా గౌరవంగా చూస్తారు
అంటూ దివ్య ప్రియని చాలా అవమానించేలా మాట్లాడింది. ఆ మాటలు ప్రియకి చాలా బాధను కలిగించాయి. ఇక ఆ మరుసటి రోజు దివ్య ఎప్పట్లాగానే తన ఆఫీస్కి వెళ్ళింది. అప్పుడు ఆఫీస్లో ఒక పెద్ద మీటింగ్ జరుగుతూ ఉంది. హలో లేడీస్ అండ్ జెంట్ల్మెన్, ఈరోజు నేను మీకు ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఈ కంపెనీ ఇప్పుడు ఇంత పెద్దగా మారింది అంటే దానికి కారణం ఆ వ్యక్తే. అండ్ తనే మిస్ ప్రియా అని మేనేజర్ చెప్పగానే ప్రియా అక్కడికొచ్చింది. ప్రియని చూసి దివ్య షాక్ అయిపోయింది. ఇంటికెళ్ళి,
అమ్మా, వదిన ఒకప్పుడు ఉద్యోగం చేసేదా? అవును దివ్య, కానీ ఆ తర్వాత ఒకరోజు నాకు ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ గారు నన్ను ఏ పని చేయొద్దని చెప్పాడు. దాంతో ప్రియా తన ఉద్యోగం మానేసి నన్ను నిన్ను ఈ ఇంటి బాధ్యతను మోయడం కోసం ఉద్యోగమే వదిలేసింది. అసలు నువ్వు ఉద్యోగం చేసి ఇలా చేసింది కూడా ప్రియే
అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పింది కాంతం.
ఆ మాటలు విన్న తర్వాత దివ్యకి చాలా బాధేసింది. వెంటనే ప్రియ దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్పింది.
దివ్య, మనం ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన పక్కవారిని చులకనగా చూడకూడదు. అయినా నాలా ఎంతోమంది ఇంటి బాధ్యతలు మోయటానికి వారి ఇష్టాల్ని దూరం చేసుకున్న వాళ్ళు ఉంటారు. వారిని చులకనగా చూడకూడదు.
అని ప్రియ చెప్పింది. ఇక అప్పటి నుంచి దివ్యకి తను ఉద్యోగం చేస్తున్నాను అన్న అహంకారమే లేదు. ప్రియతో ఎప్పుడూ మంచిగా మాట్లాడుతూ సరదాగా ఉండేది. ప్రియ చెప్పినట్టుగానే దివ్య నడుచుకుంటూ ఉండేది. బంధువుల్ని తక్కువగా చూడ్డం గాని, అందరినీ సరిగా పలకరించకుండా ఉండటం కాని ఇలాంటివి చేసేది కాదు. తన అహంకారం పూర్తిగా తగ్గిపోయి మంచిగా మారేసరికి రాహుల్, కాంతం ఇద్దరూ చాలా సంతోషిస్తారు. ఇదంతా ప్రియ వల్లే సాధ్యమైందని ఎంతో ఆనందిస్తారు. సాంబన్నగూడెం అనే ఊరిలో మీనాక్షి అనే తిండిబోతు ఇల్లాలు ఉంది. ఆమెకు తన భర్త రవితో రెండేళ్ల క్రితం పెళ్లి జరిగింది. ఇంట్లో ఉండే ఆ ఇంటి పెద్ద దిక్కు వాళ్ళ అత్తగారు కాంతం ఏడాది క్రితం గుండె జబ్బుతో చనిపోయింది. ఆ తరువాత రవి ఉద్యోగరీత్యా వేరే రాష్ట్రంలో ఉండటంతో ఇక్కడ మీనాక్షి తన మరదలు పావని మాత్రమే ఉంటున్నారు. తన సొంత మేనమామ కొడుకు అనిల్తో పావనికి పెళ్లి కూడా నిశ్చయమైపోవటంతో అనిల్ ఈ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటాడు. అతను కూడా చాలా పెద్ద పెద్ద వ్యాపారవేత్త కావటంతో ఎప్పుడూ ఊళ్ళో ఉండడు. ఒకవేళ ఊళ్ళో ఉన్నప్పుడు పావనిని కలవటానికి వచ్చేవాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి బయటకు వెళ్ళి హ్యాపీగా తిరిగేసి వచ్చేవాళ్లు. నిజానికి మీనాక్షి మరదలు పావని అదో రకం మనిషి. ఆ వదినమ్మకి అత్తగారి ఆరళ్లు లేకపోయినా ఆడపడుచు ఆరళ్లు మాత్రం తప్పలేదు. అందుకే ఇంట్లో ఉన్నా కూడా తన పనేదో తాను చూసుకుంటూ ఉండటమే కాని మరదలితో అంత మంచి రిలేషన్ ఏమీ ఉండేది కాదు మీనాక్షికి. దాంతో ఎప్పుడూ ఒంటరితనంతో ఉండే మీనాక్షి తన ఒంటరితనాన్ని డైవర్ట్ చేసుకోవటానికి ఏదో ఒకటి తింటూ ఉండటం అలవాటు చేసుకుంది. అలా చేసుకున్న ఆ అలవాటు ఆమెకు తిండిపోతు రోగాన్ని తెచ్చిపెట్టింది. ఆ విషయం భర్త రవికి తెలియటంతో అతను అప్పుడప్పుడు వచ్చి తన భార్య మీనాక్షికి వైద్యం చేయిస్తున్నాడు. ఒకసారి ఊర్నుంచి వచ్చిన రవి మీనాక్షితో ఇలా అంటున్నాడు. మీను, నేను చెల్లి నిన్ను పట్టించుకోకుండా వదిలేయటం వల్ల నీకు ఈ రోగం వచ్చిందని నాకు అర్థమవుతుంది. కాని ఏం చెయ్యాలి చెప్పు? నేను చేసేది ఉద్యోగం, అది కూడా చోటు కాని చోటులో. ఇలా కొద్ది రోజులు కష్టపడితే ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ వస్తుంది. అందుకే ఇంటికి ఎక్కువగా రావటం లేదు. ఇక్కడ చెల్లి నిన్ను బాగానే చూసుకుంటుంది కదా
మీరు భలేవారండి. ఏదో నా తలరాత ఇలా ఏడ్చి ఈ మాయదారి తిండిపోతు రోగం వచ్చింది. దానికి మీరేం చేస్తారండి? అయినా పావని నన్ను బానే చూసుకుంటుంది. అప్పుడప్పుడు తమ్ముడు కూడా ఇంటికొచ్చి పోతూ ఉంటున్నాడు. అక్క అక్క అంటూ నన్ను ఒక్క క్షణం కూడా వదలడనుకోండి.
అని చాలా పెద్ద అబద్ధమే చెప్పేసింది. అప్పుడు రవి ఇలా బదులిస్తాడు. నాకు తెలీదా మీను, నిన్ను చెల్లి ఎలా చూసుకుంటుందో?
నీకది ఎంత మర్యాదిస్తుందో నాకు తెలీదా చెప్పు? కానీ అది కూడా ఆడపిల్ల, అందరికన్నా చిన్నపిల్ల. అందుకే దాన్ని అందరం గారం చేశాం. తనేమో అలా తయారైంది. చెల్లెప్పుడన్నా ఏమన్నా అంటే నువ్వు పట్టించుకోకు మీను అని చెప్పటంతో మీనాక్షి తనని అర్థం చేసుకునే భర్త దొరికాడని చాలా మురిసిపోయింది. ఆ విధంగా భర్త ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురుచూస్తూ ఉండేది మీనాక్షి. అతనలా వచ్చి ఇలా వెళ్ళిపోయేవాడు. మరోవైపు అనిల్ ఒకరోజు పావనితో ఇలా అంటున్నాడు. చూడు పావని, ఎందుకని నువ్వు అక్కని ఎప్పుడూ అలా చులకనగా చూస్తావు? అత్తయ్య బ్రతికున్నప్పుడు ఎంత బాగా చూసుకునేది తన కోడల్ని.
ఓహో, ఆ మహాతల్లి నీ దగ్గర కడుపు చించుకొని నాకు గడ్డి పెట్టమండా? ఆమె గారికి వకల్తా పుచ్చుకున్నావు.
అదే అదే ఆవేశం అంటే. నాకు అక్కేమీ చెప్పలేదు. అత్తయ్య బ్రతుకున్నప్పుడు నేనొచ్చిన ప్రతిసారి నువ్వక్కతో ఎంత గయ్యారిలా బిహేవ్ చేస్తున్నావో చెప్పుకుని బాధపడేది. అసలు అత్తయ్య దిగులతో చనిపోవటానికి నువ్వు కూడా ఒక కారణమే తెలుసా నీకు
ఓహో, మా అమ్మ తన కోడల్ని వెనకేసుకొచ్చి తన కాబోయే అల్లుడు ముందు కూతురు పరువు తీసేదా అయితే?
అని నోరేసుకుని పడిపోయేది ఆ గయ్యాలి మరదలు. ఇవే తగ్గించుకుంటే మంచిది పావని. నీ వల్ల అక్క బాధపడిందని తెలిస్తే నువ్వు మీ అన్నయ్యకి దూరమైపోతావు, నీకు పుట్టిల్లు లేకుండా పోతుంది. ఇప్పుడు నేను అఫీషియల్గా మీ ఇంటికి అల్లుని కాదు గనక ఓకే, రేపు రేపు ఇలా చేస్తే మాత్రం ఊరుకోను అని గట్టిగా చెప్పాడు. ఇక ఆ మాటతో పావని తన నోరు మూసేసింది. అలా ఒక రెండు రోజుల తర్వాత అనిల్ పావనితో కలిసి ఇంటికొచ్చాడు. అతన్ని చూసిన ఆనందంలో తిండిపోతూ వదినమ్మ,
ఏం తమ్ముడు బావున్నావా? ఇప్పటి వరకు బాగానే ఉన్నాళ్లే, ఇప్పుడు మన కొంపకొచ్చాడుగా.
పావని నువ్వాగుతావా అని అనేసరికి పావని నోరు మూసుకుని లోపలికి వెళ్ళింది. అలా ఏ చిన్న సందు దొరికినా తన తిండిబోతు వదినమ్మని ఏదో ఒక మాట అని బాధ పెట్టేది గయ్యాలి మరదలు. ఒకరోజు పద్మారావు అనే రవి పావనీల తండ్రికి దూరపు బంధువు ఒక ఆయన వచ్చాడు. వస్తూ వస్తూ ఒట్టి చేతులతో రాకుండా తినడానికి కొన్ని పిండి వంటలవి తీసుకొచ్చాడు. ఎదురొచ్చిన ఆ ఇంటి కోడలు మీనాక్షిని పలకరిస్తూ, బాగున్నావా మీనాక్షి, ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంటుంది అని అడుగుతుంటే వంటగదిలో ఉన్న పావనికి ఆ మాట వినపడి ఇలా నసుగుతుంది
ఆవిడికే రోగం బాబాయ్, గుంపటంలా ఉంది. చక్కగా వేడివేడిగా వండి వార్చడానికి పని మనిషి ఉంది కదా, కమ్మగా తిని కూర్చుంటుంది, తిండిపోతు మొకుంది.
అని అనుకుంది. ఈ మాట వదినగారికి కాని వచ్చిన బంధువుకి కాని వినబడకపోయినా ఇలా నోరు పారేసుకోవటం ఆ గయ్యాలి మరదలికి అలవాటే. అలా బంధువు వచ్చి వెళ్ళిన రెండు రోజుల తర్వాత అతను తెచ్చిన పిండి వంటలు తిందామని వెళ్ళి వెతికితే అన్ని డబ్బాలు ఖాళీగా ఉన్నాయి. అప్పుడు పావని తనలో తాను ఇలా అంటుంది,
ఇంకెక్కడుంటాయిలే, ఎప్పుడు ఏదో మర ఆడినట్టు ఆవిడగా నోరు ఆడతానే ఉంటది కదా. కొండలైనా పిండే మిగిలేది ఇలాంటి వాళ్ళుంటే
అని అనుకుంటుంది. అదే రోజు రాత్రికి తనకి కాబోయే భర్త అనిల్ సరదాగా కూర్చుని పావనితో కబుర్లు చెప్తూ మధ్యలో ఇలా అంటాడు. పావని, పద్మారావు మావయ్య వచ్చాడంట కదా, ఏవి అత్త చేత్తో చేసిన అప్పాలు పిండి వంటలు పంపే ఉంటుంది కదా, అవి కాసిని పట్రా అని అన్నాడు. ఆ మాటకి దొరికిందే అవకాశం అనుకుని వదినగారిని ఒక మాట అనొచ్చని పావని ఇలా బదులిస్తుంది.
ఇంకెక్కడ పిండి వంటల్లే, ఈ కొంపలోకి మాయదారి ఎలక ఒకటి వచ్చి పడింది. ఎక్కడ తిండి కనిపిస్తే చాలు తినిపోతుంది. మొదనష్ట పిలక ఎప్పుడు చస్తదో గాని మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
అని ఇండైరెక్ట్గా వదినగారి తిండిబోతుతనం గురించి అనేసరికి దూరంగా ఉన్న మీనాక్షికి ఆ మాటలు వినపడి చాలా సిగ్గుగా అనిపించింది తనకి. ఈ విధంగా తన సూటిపోటి మాటలతో తన వదినమ్మ తిండిబోతుతనాన్ని ఎత్తిచూపుతూ ప్రతిరోజూ మాటలతో హింస పెట్టేది ఆ మరదలు. మరదలి మాటలు భరించలేక వదిన బెంగ పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుని మంచం పట్టింది. అప్పుడామెను హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ వైద్యం చేసేది తమింటికి వచ్చిపోయిన బంధువు పద్మారావే. అతనికి మీనాక్షి పరిస్థితి చూశాక జాలేసింది. ఆమె అనారోగ్యానికి కారణమైన పావనితో ఇలా అంటున్నాడు. బుద్ధి లేదా పావని నీకు? అంత చదువుకున్నావు, సభ్యత సంస్కారం ఉండక్కర్లేదా? అంత మంచి మనసున్న మీ వదినని అన్నేసి మాటలు అని అవమానిస్తావా? అసలు ఆమెకున్న ప్రాబ్లం ఏంటో తెలుసా? అది తిండిబోతుతనం కాదు, అది ఒక రోగం. ఆమెకు ఆ రోగం రావటానికి కారణం నువ్వు మీ అన్నయ్యే అని ఆమె రోగానికి కారణమేంటో పావనికి డీటెయిల్డ్గా చెప్పాడు. ఒక్కటి చెప్పనా, మన బంధువులందరికీ తెలిసిన ఈ విషయం నీ ఒక్కదానికే చెప్పలేదంటే నీ ప్రవర్తన మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉందో తెలుసుకో. ఇప్పటికైనా మారు, మనిషిలా ప్రవర్తించు అని గయ్యాలి మరదలికి గడ్డి పెట్టాడు డాక్టర్. ఇక ఆ తర్వాత పావని తన తప్పు తెలుసుకుంది. వదినగారి దగ్గరికి వెళ్ళి ఆమెతో ఇలా అంటుంది.
నన్ను క్షమించొదినమ్మా, నేను గయ్యాలు నవ్వటం వల్లే నువ్వు ఈ ఒంటరితనాన్ని పోగొట్టుకోవడానికి ఇలా తిండి మీదకి దృష్టిని డైవర్ట్ చేసుకున్నావని తెలిసింది. పాపం అన్నయ్య నా మీద నమ్మకంతో నిన్నిక్కడ వదిలి వెళ్తే నేను నా ప్రవర్తనతో నీ ఆరోగ్యం పాడవడానికి కారణమయ్యాను. ఇందులో నువ్వు చేసిందేముందిలేమ్మా, అయినా నువ్వు నా మరదలివి అంటే అర్ధమొగుడివి కదా, నిన్ను నేనెందుకు తప్పు పడతాను చెప్పు.
అని మారిన మనసుతో మరదలు కోరిన క్షమాపణ వినగానే ఆ వదినమ్మ క్షమించేసింది. ఈ విధంగా తిండిబోతు వదినమ్మకి గయ్యాలి మరదలికి మధ్య ఉన్న దూరం పూర్తిగా చెరిగిపోయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
పుట్టింటికి వచ్చిన పావని తన చెల్లి శ్రావణి ముందు బోరున ఏడుస్తుంది.
అక్క ఏడుపు చూసి శ్రావణి చాలా బాధపడుతుంది. తన అక్కని ఓదార్చుతుంది. మరోవైపు తన అక్క ఇలాంటి పరిస్థితిలో ఉండటానికి కారణమైన తన బావ శంకరిని, అత్తగారు పార్వతిని తలుచుకుని శ్రావణి కోపంతో రగిలిపోతుంది.
నువ్వేం బాధపడకక్క, పార్వతి అత్త నడ్డి పొగరు ఎలా వంచాలో నాకు తెలుసు. ఇక బావతోక ఎలా కత్తిరించాలో కూడా తెలుసు. వాళ్ళని వదిలిపెట్టొద్దే, నాకు జరిగిన అవమానం తలుచుకుంటుంటే అన్నం కూడా తినబుద్ధి కావటం లేదు. నువ్వు వెంటనే వెళ్లి బిర్యానీ ప్యాకెట్ పట్టుకురాపో. ఎందుకే అక్క నువ్విలా తిట్లు తినేది? ఈ తింగిరి వేషాలు తగ్గించుకుంటే ఈలోపు నువ్వు చాలా గొప్పదానివి అయ్యుండేదానివి. సర్లే, నీకు ముందు ఏదైనా తీసుకొస్తాను, ఈలోపు నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో. మనం వెంటనే వెళ్ళాలే, లేకపోతే అక్కడుండేవారంతా నన్ను పారిపోయానని అనుకుంటారు. అక్క అలా అనుకోకు, వాళ్ళు అలా అనుకున్నా సరే నేను వారి ఆలోచనలు మార్చేస్తానుగా. నువ్వు అక్కడికి వెళ్లడం కంటే ముందుగా నేనే వెళ్లడం ఉత్తమం. రేపు ఉదయాన్నే మనం అక్కడికి వెళ్తున్నాం, నువ్వేం కంగారు పడకు
అంటూ శ్రావణి తన అక్కని ఓదార్చుతుంది. ఇక ఆ మరుసటి రోజు శ్రావణి తన అక్కని తీసుకుని అత్తారింటికి వెళ్తుంది. ఇంట్లోకి వెళ్లేసరికి ఇంట్లోపల ఉన్న పరిస్థితుల్ని చూసి అక్కా చెల్లెలిద్దరూ ఆశ్చర్యపోతారు. శంకర్ చాలా ఉత్సాహంగా కనిపిస్తాడు. ఇకపోతే పార్వతి కూడా ఆనందంగా ఉంటుంది. తన బిడ్డకి వేడివేడి పకోడీలు వడ్డిస్తూ ఉంటుంది. అమ్మా చాలే అమ్మా.
రేయ్ తినరా, ఆ మహాతల్లి నీ కడుపు నిండా పెట్టి ఎన్ని రోజులయ్యిందో. నా చేత్తో చేసిన ఈ పకోడీలంటే నీకు చాలా ఇష్టం కదా, తినరా, నీకోసమే చేశాను.
అబ్బా ఇక చాలే అమ్మా.
అది ఇంట్లో లేకపోయేసరికి ఎంత ప్రశాంతంగా ఉందో కదా. ఇప్పుడు నేను మనశ్శాంతిగా ఉన్నాన్రా. దాని తింగర వేషాలు భరించలేక నానా అవస్థలు పడేదాన్ని. నా మొరని ఆ దేవుడు ఆలకించినట్లున్నాడు. దాని శని వదిలిపోయింది.
పార్వతి తన కొడుకుతో సంతోషంగా అలా మాట్లాడుతున్నప్పుడు గుమ్మం దగ్గర ఉన్న శ్రావణి మాట్లాడడం మొదలుపెడుతుంది.
అంతా మీరే తినేస్తారా, లేకుంటే మాకు కూడా ఏదైనా ఇస్తారా? ఆ నువ్వా? నువ్వెప్పుడు దాపరించావే మహాతల్లి? నీతో పాటు మీ అక్క మహాతల్లి కూడా వచ్చిందా?
ఎక్కడికి వెళ్ళిపోయావు పావని? నీకోసం ఎంత వెతికానో తెలుసా? నువ్వు కనపడకపోయేసరికి పచ్చి గంగ కూడా ముట్టలేదు, పట్టెడన్నం కూడా తినలేదు, నీ మీదొట్టు.
అవునండి, నేను లేకపోయేసరికి పట్టెడన్నం తినలేదు, కాని పళ్ళెం నిండా పకోడీలు పెట్టుకుని తింటున్నారు కదా. నా మీద కొంచెం కూడా బెంగలేదు మీకు. నేనంత అలసైపోయానా?
అబ్బా అది కదే, ఆ సర్పంచ్ ఎన్నికలు వద్దంటే విన్నావా? దానివల్లే కదా మనకిదంతా వచ్చింది. అంతకుముందు ఎంత ప్రశాంతంగా ఉండేవాళ్ళమో కదా. ఇప్పటికైనా మించిపోలేదు. నువ్వు ఆ సర్పంచ్ ఎన్నిక నుంచి తొలగిపో
మా అక్క పోటీ చేయకూడదా బావా? అంటే గెలవదని మీ ఉద్దేశమా?
అంతే కదా, మీ అక్క ఇక్కడ ఒక దొంగోడి సహాయంతో ఊరంతా చీర నగలు దొంగిలించేలా చేసి ఆ దెబ్బతో మీ అక్క మీద అందరూ చాలా కోపంగా ఉన్నారు. ఇక చచ్చిన ఓట్లేయరు, వేస్తారు. మా అక్కే ఈ పోటీలో గెలుస్తుంది. ఈ ఊరికి సర్పంచ్ కూడా అవుతుంది. రేపే బహిరంగ సభ పెడతాం, అక్కడే అంతా తేలిపోతుంది
అంటూ శ్రావణి తన అక్కని తీసుకుని గదిలోకి వెళ్లిపోతుంది. మరోవైపు పార్వతీ శంకర్ ఇద్దరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ మరుసటి రోజు ఉదయం ఇంటి ముందు ఒక బహిరంగ సభని శ్రావణి పెడుతుంది. రాత్రంతా తన అక్కకు ఎలా మాట్లాడాలో శ్రావణి నేర్పిస్తుంది. అందుకే పావని చాలా హుందాగా భయం లేకుండా ఉంటుంది. కాని అక్కడికి వచ్చిన సరోజ మాత్రం ఊరికే ఉండదు.
అమ్మా మహాతల్లి, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చావే ఇక్కడికి? మాకు పట్టు చీర బంగారం ఇస్తానని చెప్పి మోసం చేస్తావా? నీకిలా చేయడానికి సిగ్గుగా లేదు? ఆపండి. అసలు మా అక్క అలా చేయడానికి ఒక కారణం ఉంది. మీరంతా అనుకున్నట్టు అక్క అందరి ఇళ్లల్లో దొంగోణ్ణి పెట్టి దొంగతనం చేయించలేదు. అది కావాలని చేయించింది. అవునా? ఎందుకమ్మా? మాకేం పని పాట లేదని చేసిందా, లేకుంటే దానికి తిక్కబట్టి చేసిందా? చూడండి సరోజ గారు, ఇప్పటి వరకు మీరు పక్కింటోళ్ల గొడవల్లో జోక్యం చేసుకున్నారా? అందరితో కలిసి తప్పు జరిగితే నిలదీయడానికి ఏ అధికారి దగ్గరికైనా వెళ్లారా? లేదమ్మా, ఇంతవరకు అలా చేయలేదు. నాకేం అవసరం చెప్పు? నేనే కాదు, ఈ ఊర్లో చాలా మంది ఆడవాళ్లు ఇంటి నుంచి బయటే అడుగు పెట్టరు. అందుకే మీలో మార్పు తీసుకురావడం కోసం అక్కే ఇలాంటి పని చేయించింది. అక్క, అలా మౌనంగా ఉంటావేంటి? చెప్పక్కా, నువ్వెందుకు అలా చేసావో చెప్పు. మన ఊర్లో చాలా సమస్యలున్నాయి, కానీ ఎవరూ పట్టించుకోవడం లేదు. మనకెందుకులే అని అనుకుంటున్నారు. అందుకే మీరంతా కలిసి ఉంటే ఏదైనా సాధించొచ్చనే నమ్మకం వచ్చింది. మిమ్మల్ని అందర్నీ ఒక్కటి చేయడానికే ఇలా చేశాను. దొంగతనం జరగడంతో మీరంతా నన్ను ఎదిరించడానికి వచ్చారు. మీతో పాటు మీ పక్కవారికి కూడా అన్యాయం జరిగిందని వచ్చారు. మీలో ఆ మార్పే రేపటి భవిష్యత్తుగా ఉపయోగపడుతుందని అదే నేను సాధించిన మొదటి విజయం. శభాష్ అమ్మా, ఎంత బాగా ఆలోచించావమ్మా. ఇప్పుడే ఇలా ఆలోచించావంటే రేపొద్దున సర్పంచ్ అయితే ఇంకెలా ఆలోచిస్తావో. చూడండి, అందరూ మన పావని అమ్మకే ఓటెయ్యాలి. మన కోసం ఇంత త్యాగం చేసిన ఆమెని మనం గెలిపించాల్సిందే.
సరోజ అలా మాట్లాడేసరికి పార్వతీ శంకర్ ఇద్దరూ ఏదో వింత జరుగుతున్నట్టుగా చూస్తూ ఉంటారు. కాసేపటికి అందరూ పావనిని పొగుడుతూ ఉంటారు. ఇంతలో పావని తను అమలు చేసే విషయాల గురించి చెప్తూ ఉంటుంది.
అక్కను ఇంతలా ఆదరిస్తున్న మీ అందరికీ నా నమస్కారాలు.
ఇప్పుడు అక్క సర్పంచ్ ఎన్నికల్లో గెలిస్తే ఏవేవి మంచి పనులు చేయాలనుకుంటుందో చెబుతుంది. అందరికీ నమస్కారం. ఇన్ని రోజులు మీరంతా వంటగదికే పరిమితమైపోవడం దారుణం. అందుకే మీ అందరి కోసం ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను. ప్రతి ఇంట్లో కోడళ్లతో పాటు అత్తలు కూడా పనులు చేయాలి. అలా చేయని వారికి తగిన శిక్ష పడుతుంది. ఆహా, సూపరమ్మా! మా ఇంట్లో కూడా ఒక ముసల్ది ఉంది. పనులు చేయకుండా నా దగ్గర ఏవేవో పనులు చేయిస్తూ హింసిస్తుంది. నువ్వు పెట్టే ఈ రూల్తో చాలా మంది ఇళ్లలోని అత్తలకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుందనుకో. ఇంకా ఉంది, ఆగండి. ప్రతిరోజు ఇంటికి ఆలస్యంగా వచ్చే భర్తలకి ఫుడ్ కట్. అలాగే ఉదయాన్నే నిద్రలేచి పని చేయాలని చెప్పే భర్తలు అత్తలకి కఠిన శిక్ష పడేలా చేస్తాను. వారానికి ఒక సినిమాకు తీసుకువెళ్ళని భర్తలకు కూడా శిక్షలు వేస్తాను. మీరంతా నన్ను గెలిపిస్తే ఇవన్నీ ఈ ఊర్లో అమలయ్యేలా చేస్తాను. నన్ను గెలిపిస్తారు కదూ? చెప్పండి, అక్కని గెలిపిస్తారు కదా? తప్పకుండా గెలిపిస్తామమ్మా. మా కోసం ఇంత చేసే ఈ వీరనారికి మేం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం చెప్పండి? ఇన్ని రోజులు మాకు స్వాతంత్రం లేదని బాధపడేవాళ్ళం. ఇప్పుడు మీ అక్కే మా పాలిట దేవతలా వచ్చిందమ్మా. మీ అక్కని తప్పకుండా గెలిపిస్తాం, ఖచ్చితంగా గెలిపిస్తాం.
సరోజతో పాటు అక్కడున్న వారంతా పావనిని ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపిస్తామని అరుస్తూ ఉంటారు. వారిని చూసిన శ్రావణి, పావని ఇద్దరూ నవ్వుకుంటారు. మరోవైపు పార్వతీశంకర్ ఇద్దరూ మాత్రం ఏదో జరగరాంది జరిగిపోయింది అన్నట్లుగా గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోతారు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.